Charging.
Arise, awake and stop not
Awake and stop not till the goal is reached.
till the goal is reached.
లేవండి, మేల్కొనండి, మీ లక్ష్యమును సాధించే వరకు
లేవండి, మేల్కొనండి, మీ లక్ష్యంను సాధించే వరకు ఆగకండి.
ఆగకండి. భారత్ మాతాకి జై.
భారత్ మాతా కీ
Very good.
నాయనా నరేన్, నీవు
నరేన్, నీవు సప్తర్షి మండలము నుండి
సప్తర్షి మండలం నుండి జనులకు జ్ఞానబోధ చేయడానికే అవతరించావు.
జనులకు జ్ఞానబోధ చేయడానికే అవతరించావు. భవతారిణి కాళికాదేవి అమ్మవారు స్వయంగా నాకు ఈ విషయం చెప్పారు.
భవతారిణి కాళికాదేవి అమ్మవారు స్వయంగా నాకు ఈ విషయం చెప్పారు.
నీవే కాదు, నీ ఎముకలు కూడా కోట్లాది మందికి స్ఫూర్తినిచ్చి జ్ఞానబోధ చేస్తాయి.
నీవే కాదు, నీ ఎముకలు కూడా కోట్లాది మందికి స్ఫూర్తినిచ్చి జ్ఞానబోధ చేస్తాయి.
ఇది అమ్మవారి మాటలు.
ఇది అమ్మవారి మాటలు.
జరగక తప్పదు.
జరగక తప్పదు.
జై కాళీ, జై జై కాళీ,
జై కాళీ, జై జై కాళీ.
నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే
గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హే శితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
అయి జగదంబ
మమదంబ కదంబ వన ప్రియవాసిని సరతే శిఖరి శిరోమణి తుంగ హిమాలయ నిజాలయ మధ్యగతే రే మధు కైటభ భంజి కైటభ భంజిని హాసరతే
హాసరతే హిమాలయ శృంగ నిజాలయ మధ్యగతే మధు మధురే మధు జయ జయ హే మహిషాసురమర్దిని
మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
మీరైనా కలిసి పాడొచ్చు. జయ జయ హే
మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
జయ జయ హే మహిషాసుర మర్దిని
రమ్యకపర్దిని శైలసుతే.
రమ్యకపర్దిని శైలసుతే
రమ్యకపర్దిని శైలసుతే.
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి
విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్.
బోలో శ్రీ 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 దుర్గా మాయి కీ శ్రీ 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 దుర్గా మాయి కీ భవతారిణి కాళీ మాతా కీ శ్రీ శ్రీ శారదా की మహాలక్ష్మి మహాసరస్వతి మహాకాళికా స్వరూపిణి ఆది పరాశక్తి అఖిలాండ కోటి బ్రహ్మాండ జనని శ్రీ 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 దుర్గా మాయి की.
జై. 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 ఇక్కడ చూడమ్మా కొంచెం అట్లా. దుర్గా జై.
Arise, awake and stop not
Awake and stop not till the goal is reached.
till the goal is reached.
లేవండి, మేల్కొనండి, మీ లక్ష్యమును సాధించే వరకు
లేవండి, మేల్కొనండి, మీ లక్ష్యంను సాధించే వరకు ఆగకండి.
ఆగకండి. భారత్ మాతాకి జై.
భారత్ మాతా కీ.
Very good.
నాయనా నరేన్, నీవు
నరేన్, నీవు సప్తర్షి మండలము నుండి
సప్తర్షి మండలం నుండి జనులకు జ్ఞానబోధ చేయడానికే అవతరించావు.
జనులకు జ్ఞానబోధ చేయడానికే అవతరించావు. భవతారిణి కాళికాదేవి అమ్మవారు స్వయంగా నాకు ఈ విషయం చెప్పారు.
భవతారిణి కాళికాదేవి అమ్మవారు స్వయంగా నాకు ఈ విషయం చెప్పారు.
నీవే కాదు, నీ ఎముకలు కూడా కోట్లాది మందికి స్ఫూర్తినిచ్చి జ్ఞానబోధ చేస్తాయి.
నీవే కాదు, నీ ఎముకలు కూడా కోట్లాది మందికి స్ఫూర్తినిచ్చి జ్ఞానబోధ చేస్తాయి.
ఇవి అమ్మవారి మాటలు,
ఇవి అమ్మవారి మాటలు,
జరగక తప్పదు.
జరగక తప్పదు.
జై కాళీ, జై జై కాళీ.
జై కాళీ, జై జై కాళీ.
నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే
గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హే శితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
అయి జగదంబ
మమదంబ కదంబ వన ప్రియవాసిని సరతే శిఖరి శిరోమణి తుంగ హిమాలయ నిజాలయ మధ్యగతే తే మధు కైటభ గంజి కైటభ భంజిని హాసరతే
హాసరతే హిమాలయ శృంగ నిజాలయ మధ్యగతే మధు మధురే జయ జయ హే
మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
జయ జయ హే
మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
జయ జయ హే మహిషాసుర మర్దిని
రమ్యకపర్దిని శైలసుతే.
రమ్యకపర్దిని శైలసుతే
రమ్యకపర్దిని శైలసుతే.
ఓం కాత్యాయనాయ
విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్.
బోలో శ్రీ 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 దుర్గా మాయి की శ్రీ శ్రీ దుర్గా మాయి की.
జై. జై.
భవతారిణి కాళీ మాతా కీ శ్రీ శ్రీ శారదా మాయి కీ మహాలక్ష్మి మహాసరస్వతి మహాకాళికా స్వరూపిణి ఆది పరాశక్తి అఖిలాండ కోటి బ్రహ్మాండ జనని శ్రీ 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 దుర్గా మాయి కీ.
ఇక్కడ చూడమ్మా కొంచెం అట్లా. దుర్గా జై.
ఛార్జింగ్.